హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి పెహల్గామ్ రిటాలియేషన్ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ అయితే రాత్రి మిడ్ నైట్ 1:44 అయితే చేయడం అయితే జరిగింది. దీనికి ఆపరేషన్ సింధూర్ అనే పేరు ఎందుకు పెట్టారంటే, అక్కడ పహల్గామ్ టెర్రర్ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కుటుంబాలకి, మరి ముఖ్యంగా వాళ్ళ వైఫ్స్కి ఒక ఉపశమనం ఇచ్చేలా సింధూరం తిలకంతో సంబంధించిన దాన్ని కాబట్టి అలా ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ఇండియాకి సంబంధించినటువంటి ఈ అటాక్కి సంబంధించినటువంటి దగ్గర దగ్గరగా 3 ప్లేసుల్లో PoK, Pakistan as well as పీఓకేలో different పార్ట్స్లో మొత్తం 3 స్థానాల్లో 9 సర్జికల్ స్ట్రైక్ 9 స్థావరాల మీద 9 ప్లేసుల్లో చేశారు. చేయడం వల్ల చాలా పెద్ద మొత్తంలో ఇప్పుడు ఒక లష్కరే తోయిబాకు సంబంధించి దగ్గర దగ్గరగా 10 ఒక్కొక్క కుటుంబ సభ్యులు 10 మందిని హతం చేసినట్లయితే వార్తా కథనాలు ఇప్పటికైతే వెలువడుతున్నాయి. ఇది జరిగిన క్రమంలో జరిగిన తర్వాత ఇండియా ఈ స్ట్రైక్కి సంబంధించి దగ్గర దగ్గరగా ప్రపంచ దేశాలన్నింటినీ రీచ్ అవుట్ అయ్యి ఏ పరిస్థితుల్లో ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందనేది ప్రపంచ దేశాలకి తెలియజేసే ప్రయత్నం అయితే ఇండియా చేస్తుంది. సో మేము చేసిన దాడి పీఓకేలో కానీ పాకిస్తాన్లో కానీ ఖచ్చితంగా టెర్రర్ గ్రూప్స్ యొక్క స్థావరాలు ఎక్కడున్నాయి వాటినే టార్గెట్ చేశాము. మా సివిలియన్స్ని ఎవరైతే చంపేశారో, మా దేశంలో ఒక చొరబడి ఎవరైతే ఉగ్రదాడులు చేసి అనామకులు చంపారో వాళ్ళ మీద మాత్రమే మేము దాడి చేసాం. పాకిస్తాన్ ప్రజల మీద, పాకిస్తాన్ ఆర్మీ మీద ఎలాంటి దాడి చేయలేదని చెప్పే ప్రయత్నం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రపంచ దేశాలకు ఒక strong and clear and categorical మెసేజ్ని spread చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో డిఫెన్స్ మినిస్టర్కి అండ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి అఫీషియల్స్ మీడియాతో మాట్లాడుతూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి పీఓకేలో ఉన్నటువంటి టెర్రర్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డిస్మాంటిల్ చేసి వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా డిస్ట్రక్ట్ చేసేంత వరకు ఈ టెర్రర్ యాక్టివిటీస్ కొనసాగుతాయి. కాబట్టి operation mainly focused on infrastructure destruction of terror armed militant groups ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి లష్కరే తోయిబా, తర్వాత పీఈటీ, తర్వాత మా ఇంకొక లష్కరే తోయిబా, తర్వాత ఈ 3 సంస్థల మీద చాలా పెద్ద మొత్తంలో దాడి చేసి వాళ్ళ యొక్క స్థావరాలను అయితే డిస్మెంటిల్ చేసే ప్రయత్నం చేసేది లష్కర్ జైషే మహమ్మద్, ఇంకోటి జైషే మహమ్మద్. తర్వాత పాకిస్తాన్లో మన పహల్గామ్లో జరిగిన దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి టీఆర్ఎఫ్ యొక్క సంస్థ దాని వెనకాతలు ఉందని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ సంస్థకు సంబంధించిన ఒక స్థావరాలన్నింటినీ కూడా డిస్మెంటిల్ చేసే ప్రయత్నం చేశామని చెప్పి defence as well as external affairs minister యొక్క అఫీషియల్స్ జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇండియా ఇలాంటి టెర్రర్ దాడులు జరిగితే ఎలా రిటాలియేట్ చేస్తుంది, ఎలా బిఫిటింగ్ రిప్లై ఇస్తుంది అనే దానికి వన్ ఆఫ్ the example వచ్చేసి ఆపరేషన్ సింధూర్ అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ క్రమంలో ప్రపంచ దేశాల నుంచి వస్తున్నటువంటి మెసేజ్ ఏంటంటే పాకిస్తాన్ని ఈ టైంలో రిస్ట్రెంట్ కాపాడండి అని అమెరికా నుంచి, మరి ముఖ్యంగా American president as well as అమెరికాకి ఫారిన్ సెక్రటరీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇదంతా దాడి జరిగిన తర్వాత మిడ్ నైట్ నుంచి ఇండియాకి సంబంధించినటువంటి వివిధ లీడర్స్ రెస్పాండ్ అయ్యే ప్రయత్నం చేశారు. In response or in favour of Operation Sindoor. అయితే ఈ క్రమంలో మొట్టమొదటిసారిగా ఈ ఎక్సర్సైజ్ జరుగుతుండగానే ట్వీట్ వచ్చింది డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ నుంచి, భారత్ మాతాకి జై అని ఒక ట్వీట్ ఇచ్చారు. అండ్ ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ అంత బలంగా రిటాలియేట్ చేస్తాయో చెప్పే ప్రయత్నం చేశామని చెప్పే ప్రయత్నం అయితే రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. తర్వాత జ్యోతిరాదిత్య సింధియా గారు కూడా మెసేజ్ చేశారు. ఆ తర్వాత మిడ్ నైట్ ఆల్మోస్ట్ 2 గంటలు 2:30 ఆ టైంలోనే andhrapradesh చీఫ్ మినిస్టర్ chandrababunaidu గారు కూడా భారత్ మాతాకి జై అని చెప్పి ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ని సాల్యూట్ చేస్తూ ఆయన కూడా ట్వీట్ చేశారు. తర్వాత మంత్రి naralokesh గారు కూడా ఈయన ట్వీట్ చేసే ప్రయత్నం చేశారు అదే టైంలో మిడ్ నైటే. తర్వాత అర్లీ మార్నింగ్ లేసరికి telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి కూడా ఒక ప్రెస్ స్టేట్మెంట్ బయటకు వచ్చింది. ఒక భారతీయుడిగా గర్వపడుతున్నాను ఆర్మడ్ ఫోర్సెస్ యొక్క చేసిన ఎక్సర్సైజ్ని అండ్ పాకిస్తాన్ యొక్క ముస్కరులకి, పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రర్ గ్రూప్స్కి సంబంధించినటువంటి ఇచ్చిన befitting reply ఏదైతే ఉందో దానికి నేను భారతీయుడిగా గర్వపడుతున్నానని telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారు ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ని శాల్యూట్ చేసుకుంటూ ఆయన కూడా ట్వీట్ చేశారు. రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లోట్ గారు కూడా ఇది కంట్రీ యూనిటీకి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఆర్జేడీకి సంబంధించినటువంటి బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ india యొక్క పవర్ని పాకిస్తాన్కి మరి ముఖ్యంగా టెర్రరిస్టులకు చూపించే ప్రయత్నం చేశారు. india ఎప్పుడు టెర్రర్ యాక్టివిటీస్ని ఎప్పుడు టోలరేట్ చేయలేదు, చెయ్యదు అనే దానికి ఎగ్జాంపుల్ ఆపరేషన్ సింధూర్ అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ india అనేది ఒక peace loving country, peace loving country మీద ఎవరన్నా దాడి చేస్తే వాళ్ళకి రిప్లై ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ ఈ అటాకింగ్ చేసి అని చెప్పే ప్రయత్నం తేజస్వి యాదవ్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత Hyderabad MP MIM president Asaduddin Owaisi మాట్లాడుతూ ఈ పర్టికులర్ సర్జికల్ స్ట్రైక్ ఏదైతే టెర్రర్ స్థావరాల మీద పాకిస్తాన్ అండ్ పీఓకేలో ఉన్నటువంటి స్థావరాల మీద దాడి జరిగిందో దాన్ని సపోర్ట్ చేస్తా is జై హింద్ అని ఒక ట్వీట్ చేస్తా ఈ పర్టికులర్ స్ట్రైక్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి డీప్ స్టేట్ ఏదైతే india కి అగనెస్ట్గా పనిచేస్తుందో వాళ్ళకి కావాల్సినటువంటి మంచి లెసన్ని టీచ్ చేసే ప్రయత్నం చేశారనేసి అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత జైరాం రమేష్ గారు మాట్లాడుతూ Congress party general secretary as well as Rajya Sabha member అతన్ని మాట్లాడుతా సో పాకిస్తాన్ పహల్గామ్లో జరిగినటువంటి టెర్రర్ దాడి ఏప్రిల్ 22 నుంచి కంట్రీ మొత్తం రాక్ సాలిడ్గా సింగిల్ మైండ్ సింగిల్ వాయిస్తో ఉంది. పహల్గామ్ టెర్రర్ అటాక్స్ ఏదైతే జరిగిందో ఆ టెర్రర్ అటాక్స్ ఖచ్చితంగా జస్టిస్ జరగాలనేసి డే 1 నుంచి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు భారతీయులందరూ ఒకటే కోరుకున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసీ రిజల్యూషన్ కూడా పాస్ చేసింది. గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకున్నా ఆ డెసిషన్కి కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుందని ఒక రిజల్యూషన్ పాస్ చేసాం. మనం దానికి కట్టుబడి ఉన్నాము. బట్ పాకిస్తాన్ యాజ్ వెల్ యాజ్ పీఓకేలో ఆర్మడ్ ఫోర్సెస్ చేసిన సర్జికల్ స్ట్రైక్ ఏదైతే ఉందో దానికి మాత్రం ఒక భారతీయుడిగా గర్వపడుతుందని జైరాం రమేష్ గారు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ కంట్రీ యునైటెడ్గా ఉంటే ఎలాంటి రిజల్ట్స్ సాధిస్తుంది ఇలాంటి దుర్ఘటనలు జరిగిన టైంలో అనే దానికి ఎగ్జాంపుల్ ఆపరేషన్ సింధూర్ అని చెప్పే ప్రయత్నం జైరాం రమేష్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ ఇది ఇండియన్ ఆర్మీ అండ్ భారతీయ యొక్క ఒక ధైర్య సాహసాలకి ఎగ్జాంపుల్గా ఈ పర్టికులర్ ఆపరేషన్ సింధూర్ ఎక్సర్సైజ్ని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. బట్ పాకిస్తాన్ సైడ్ నుంచి మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ మినిస్టర్ ఖచ్చితంగా మేము రిటాలియేట్ చేస్తామనేసి పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కూడా మాట్లాడుతూ రివ్యూ మీటింగ్ పెట్టుకుని దీన్ని ఎలా రిటాలియేట్ చేయాలని మేము ఆలోచిస్తామని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. నేను అర్లియర్ చాలా వీడియోలో చెప్పాను, పాకిస్తాన్కు ఉన్నటువంటి ఇప్పుడున్న ఎకనామిక్ స్టేటస్, వాళ్ళకున్న అప్పులు, వాళ్ళకున్నటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇండియన్ యొక్క ఎకానమీ ముందు నిలబడేదానికి ఆస్కారం లేదు. ఇండియన్ ఎకానమీ 5th పొజిషన్లో ఉంది, పాకిస్తాన్ ఎకానమీ 43rd పొజిషన్లో ఉంది. తర్వాత ఇండియన్ ఎకానమీకి ఇప్పుడు ఈ యుద్ధం జరిగితే, యుద్ధం కంటిన్యూ అయితే ఈ సర్జికల్ స్ట్రైక్ తర్వాత ఇండియాకి మహా అయితే ఫిజికల్ డెఫిసిట్ కొంత ఏర్పడేదానికి ఆస్కారం ఉంది, అంతకు తప్ప పెద్ద ఎకానమీ మీద పెద్ద మొత్తంలో దెబ్బ పడేదానికి ఆస్కారం లేదు. కానీ ఇదే కానీ ఇప్పుడు పాకిస్తాన్ రిటాలియేట్ చేసి యుద్ధాన్ని కాలు దువ్వితే పాకిస్తాన్ ఎకానమీ కోలుకోలేని దెబ్బతినేదానికి ఆస్కారం ఉంది. పాకిస్తాన్ని ఎగదోస్తున్నటువంటి టర్కీ అవనివ్వండి, పాకిస్తాన్కి ఎగదోస్తున్నటువంటి బంగ్లాదేశ్ అవనివ్వండి, పాకిస్తాన్కి అండదండలుగా ఉంటాం మా బ్లడ్ క్లాడ్ బ్రదర్ అని చెప్తున్నటువంటి చైనా అవనివ్వండి, వీళ్ళందరూ పాకిస్తాన్లో జరిగేటువంటి దుర్ఘటనలు, పాకిస్తాన్ మీద జరిగే దాడికి వీళ్ళెళ్ళి ఆ దాడికి వీళ్ళు బాధ్యులు కాలేరు. వీళ్ళు బయట నుంచి పాకిస్తాన్ రెచ్చగొట్టే వరకు ఉండగలరేమో కానీ పాకిస్తాన్లో జరిగే నష్ట నివారణ చర్యల్లో వీళ్ళు ఏమాత్రం పార్టిసిపేట్ చేయలేరు. వీళ్ళు ఆ నష్టం చైనాకు, టర్కీకి, చైనాకి, బంగ్లాదేశ్కి జరుగుతుంది. నష్టం జరిగితే పాకిస్తాన్కి ఎక్కువ జరుగుతుంది. కాబట్టి సో పాకిస్తాన్ కూడా ఇక్కడ ఇండియన్ ఆర్మీ నుంచి లేకపోతే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి జరిగిన స్ట్రైక్స్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్లీ భారతదేశంలో సివిలియన్ని చంపి వెనక్కి పారిపోయినటువంటి టెర్రర్ గ్రూప్స్ మీద, టీఆర్ఎఫ్ మీద, లష్కరే తోయిబా మీద, వాళ్ళైన జైషే మహమ్మద్ మీద సంబంధించినటువంటి టెర్రర్ గ్రూప్స్ మీద జరిగింది. కానీ పాకిస్తాన్ ఆర్మీ మీద కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి సివిలియన్స్ మీద భారత ప్రభుత్వం, భారత ఆర్మీ దాడి చేయలేదు. సో దీన్ని గుర్తెరిగి సంయమనం పాటించి ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి లేకపోతే పీఓకేలో ఉన్నటువంటి టెర్రర్ గ్రూప్స్ని కట్టడి చేస్తే పాకిస్తాన్కి మంచిది. అలా కాకుండా ఈ టెర్రర్ గ్రూప్స్ని పీఓకేలో పాకిస్తాన్లో ప్రమోట్ చేసుకుంటా వాళ్ళని india మీదకి ఎగదేసుకుంటూ వెళ్ళే కొద్దీ అది పాకిస్తాన్ ఎకానమీ పరంగా డీరైల్మెంట్ అవడం తప్ప ఇంకోటేం కనపడట్లా. పాకిస్తాన్ వల్ల ఇప్పుడు టెర్రరిస్ట్ గ్రూపులు పాకిస్తాన్లో ఉండి ట్రైనింగ్ తీసుకొని పాకిస్తాన్ నుంచి వేరే దేశాలకి వెళ్ళి దాడి చేసి రావడం వల్ల పాకిస్తాన్ ఎకానమీ ఏమైనా ప్రపంచంలో అగ్రగామిగా మారిందా? లేదు కదా. అదే దయనీయమైన అప్పులు అడుక్కునే పరిస్థితిలోనే ఉంది కదా. సో ఈ టెర్రర్ మీద టెర్రర్ గ్రూప్స్ని సపోర్ట్ చేసేదానికి పెట్టే ఎఫర్ట్స్ పాకిస్తాన్ ఎకానమీని ఎలా బెటర్ చేయాలి, పాకిస్తాన్లో దేశాన్ని అభివృద్ధి పరంగా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి దాని మీద పాకిస్తాన్ ప్రభుత్వం చిన్న చర్యలు చేపడితే బాగుంటుంది. కానీ దీనికి మళ్ళీ మేము రిటాలియేట్ చేస్తామంటే భారతదేశం ఏం కామ్గా ఉండదు కదా. అండ్ నేను అర్లియర్ రెండు దేశాల మధ్య బలబలాల మీద, ఆర్మీ బలబలాల మీద నేను ఒక వీడియో చేశాను. నక్కకు నాగలోకాలకు ఉన్నంత డిఫరెన్స్ ఉంది పాకిస్తాన్ ఆర్మీకి ఇండియన్ ఆర్మీకి. ఇండియన్ ఆర్మీ దగ్గర ఉన్న బలాలతో పోలిస్తే పాకిస్తాన్ దగ్గర 1/4 ఉంది ఏ విషయంలో ఉన్నా కానీ. సో ఇండియన్ ఆర్మీకి లాజిస్టికల్ పరంగా చాలా అడ్వాంటేజెస్ పొజిషన్లో ఉంది. సో ఈ క్రమంలో మేము ఏదో యుద్ధం చేస్తాం, india మీదకి వెళ్ళి ఏదో చేస్తాం అనుకుంటే అది పాకిస్తాన్కి ఎక్కువ నష్టం వాటిల్లేదానికి ఆస్కారం ఉంది తప్ప ఇండియాకు మహా అయితే ఒక ఫిస్కల్ డెఫిసిట్ ఏర్పడేదానికి అవకాశం ఉంది తప్ప ఇండియాకి ఆర్థికంగా పెద్ద మొత్తంలో నష్టం జరిగేదానికి ఆస్కారం లేదు. అండ్ india పెద్దగా ప్రపంచంలో ఉన్నటువంటి లెండింగ్ ఏజెన్సీస్ అందరి దగ్గర అప్పు తీసుకొని యుద్ధం చేయాల్సిన అవసరం ఇండియాకి లేదు. కానీ పాకిస్తాన్ యుద్ధం చేయాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి లెండింగ్ ఏజెన్సీస్, వరల్డ్ బ్యాంక్ అవనివ్వండి, IMF అవనివ్వండి, ADB అవనివ్వండి, లేకపోతే టర్కీ, చైనా, బంగ్లాదేశ్ లాంటి దేశాల నుంచి అప్పు తీసుకొని యుద్ధం చేయాల్సిన పరిస్థితి. అప్పు తీసుకొని టెర్రరిస్టులకు సపోర్టుగా నిలబడి యుద్ధం చేయాల్సిన అవసరం పాకిస్తాన్ ప్రభుత్వానికి ఉందని అయితే నాకైతే అనిపించట్లా. బట్ పాకిస్తాన్ అలా ఫీల్ అయితే ఆపరేషన్ సింధూర్లో ఇంకో ఆపరేషన్ జరుగుద్ది. Thank you.